నీకు ఒక కథ చెప్తాను, నువ్వు పేరుని నువ్వు అత్తమాట పెట్టకథలు చెప్తూ ఉంటావు కదా, నీకు కూడా పెట్టకథ చెప్తాను రా. ఎందుకంటే నీ పెట్టకథ అంటే నీ భాషలో చెప్తే నీకు అర్థమవుతుంది. అయితే నీకు పెట్టకథ చెప్పే ముందు నీకు ఇంకో పాయింట్ చూపిస్తాను రా అబ్బాయి, చంద్రబాబు నాయుడు గారి గురించి. నువ్వేమన్నారో ఆవిడ, నువ్వు కానీ జగన్మోహన్ రెడ్డి గారు కానీ ఇప్పుడు ఎవరెవరైతే నాయకులుగా మాట్లాడుతున్నారో మీరందరూ పిల్లలు చంద్రబాబు నాయుడు గారి ముందు. ఆయన వయసు గురించి నువ్వు మాట్లాడుతున్నావు. ఇప్పుడు డెబ్బై ఆరు సంవత్సరాలు వచ్చి ఇంకెంతకాలం బతుకుతావు అన్నావు నువ్వు. డెబ్బై ఆరు సంవత్సరాలు రాకుండానే పోయిన వాళ్ళు చాలామంది ఉన్నారు ఇక్కడ. జగన్మోహన్ రెడ్డి గారి ఇంట్లోనే ఉన్నారు. ఆయుష్ అనేది దేవుడిచ్చే గొప్ప వరం రే. సంపూర్ణ ఆయుష్ అనేది దేవుడిచ్చే వరం. ఆ వరం దేవుడు ఆయనకి ఇచ్చాడు. ఆ వరం మన ఇంట్లో చాలా మందికి లేదు. కనీసం ఆయన వయసు దాకా కూడా ఎవరో చూడలేదు. ఆయన సాధించింది సాధించాలంటే జగన్మోహన్ రెడ్డి గారే కాదు, ఇప్పుడున్న వాళ్ళు ఈ తర్వాత వచ్చేవాళ్ళు తల క్రిందులుగా తపస్సు చేసినా జరగదు అది. మరి పేరుని ఇటు చూడరా, ఆయన వయసు గురించి మాట్లాడావు కదా నువ్వు. చెన్నారెడ్డి గారు అవతల అపోజిషన్లో ఉన్నప్పుడు, కాంగ్రెస్ పార్టీలో ఉన్నప్పుడు ఆ సీఎం అభ్యర్థిగా యువతల పక్క ఉన్నది ఎవరో తెలుసారే? The great Nara Chandrababu Naidu గారు. అవతల ప్రత్యర్థి చెన్నారెడ్డి గారు, యువతల చంద్రబాబు నాయుడు గారే. తర్వాత ఆయన తర్వాత జనార్దన్ రెడ్డి గారు వచ్చారు అవతల. అవతల జనార్దన్ రెడ్డి గారు వచ్చిన యువతల ఎవరో తెలుసా? అదే నారా చంద్రబాబు నాయుడు గారు. చూడరా బాబు ఇక్కడ. తర్వాత కోట్ల విజయభాస్కర్ రెడ్డి గారు వచ్చారు అవతల పక్కన. యువతల పక్క అదే నారా చంద్రబాబు నాయుడు గారు. రే నువ్వు చెప్తున్నావు కదా వయసు అయిపోయింది, ఎంత వయసు వచ్చిందంటే, ఎంత వయసులో మీలాంటి వాళ్ళు ఎంతో మందిని చూసుకొచ్చాడు రా. మీ తండ్రుల్ని తాతలు కూడా చూసుకొచ్చాడు ఆయన. మీ తాతలు ముత్తాతలు లాంటి వాళ్ళని కూడా చూసుకొచ్చాడు ఆయన. ఆయన వయసులో మీకులాగా ఇప్పుడు ఇలాగా పేదల రేషన్ బియ్యం తినేయటం, లేకపోతే ఇంకోటి ఇంకోటి కకృతి పడ్డం, ప్రజాధనం దోచుకుని తినేసి ఐదు సంవత్సరాల తర్వాత కనుమరుగు అయిపోవటం అలా కాదు. ఆయన సూపర్ డూపర్ ఇన్నింగ్స్ ఆడాడు ఆయన నలభై సంవత్సరాలు. ఐదు సంవత్సరాలకు మాయమైపోయాడు జగన్మోహన్ రెడ్డి గారు పరిపాలనలో నుంచి. విజయభాస్కర్ రెడ్డి గారి తర్వాత ఇప్పుడు ఇదే జగన్మోహన్ రెడ్డి గారు ఎవరు పునాదులను అయితే చెప్పుకుని వచ్చాడో ఆ రాజశేఖర రెడ్డి గారు వచ్చారు అబ్బాయి పేరుని మరి పేరుని. ఆ రాజశేఖర రెడ్డి గారు కూడా అవతల పక్క దిగారు. కానీ అవతల పక్క ఎవరో తెలుసా? అదే నారా చంద్రబాబు నాయుడు గారు శిఖరం. అవతల రోశయ్య గారు వచ్చారు. పాపం రాజశేఖర రెడ్డి గారు చనిపోయాక రోశయ్య గారు దిగారు అవతల. మరి అవతల చంద్రబాబే. అవతల కిరణ్ కుమార్ రెడ్డి దిగాడు. యువతల అవతల వైఎస్ జగన్మోహన్ రెడ్డి దిగారు మొన్న. యువతల ఎంతో మంది ప్రత్యర్థుల్ని, మాజీ ముఖ్యమంత్రుల్ని, ముఖ్యమంత్రుల్ని చూసుకుంటూ వచ్చాడు. కానీ ఆయన మాత్రం అలా శిఖరంలాగే నిలబడ్డాడు ఆ పేరుని. నీకు ఒకవేళ యాభై నుంచి అరవై సంవత్సరాల మధ్యలో ఉంటాయేమో, గుమ్మడికాయలా గుండ్రంగా తిరిగేసి నువ్వు కూర్చుంటే లేవడానికి టైం పడుతుందిరా నీకు. నీ గుండెల మీద చేసుకుని చెప్పు, కూర్చుంటే లేవడానికి నీకు టైం పడుతుంది. ఏదైనా గబుక్కుమని కింద పడిపోతే వంగి తీసుకోవడానికి నీ తరం కాదు కదా, తరం కూడా కాదు.
అలాంటి నువ్వు చంద్రబాబు నాయుడు గారిని విమర్శిస్తున్నావు అంటే అన్నం తిన్నా గడ్డి తిన్నారా అన్నయ్య? చానే నిన్న అనే అన్నం తిన్నా గడ్డి తిన్నారా? ఆయన నలభై సంవత్సరాల చరిత్రలో ఇలా ఇప్పుడు ఒక్క జగన్మోహన్ రెడ్డిని చూపిస్తున్నారు మీరు. జగన్మోహన్ రెడ్డి గారు లాంటి వాళ్ళు ఎంతో మందిని చూసుకొచ్చాడు రా బాబు ఆయన, అంతకన్నా కొమ్ములు తిరిగిన వాళ్ళని. జగన్మోహన్ రెడ్డి గారు ఒకసారి ముఖ్యమంత్రే, కానీ రాజశేఖర రెడ్డి గారు రెండోసారి కూడా గెలిచాడు. అయినా కూడా అలాంటి వాడిని తట్టుకుని నిలబడ్డాడు ఎలాగైనా. అర్థమైందా మీకు? చెన్నారెడ్డి గారి దగ్గర నుంచి ఆయన చూసుకుంటానే వస్తున్నాడు. ఇంకా చెప్పాలంటే కేంద్రంలో ఇందిరాగాంధీని చూసి ఉంటాడు ఆయన, నెహ్రూ గారిని కూడా చూసాడు లేదు మరి చూసే ఉంటాడు ఆయన. ఇందిరాగాంధీని చూశాడు, ఇందిరాగాంధీ తర్వాత రాజీవ్ గాంధీని చూశాడు, రాజీవ్ గాంధీ తర్వాత సోనియా గాంధీని చూశాడు, సోనియా గాంధీ తర్వాత ఇప్పుడు రాహుల్ గాంధీతో కూడా ఆయన రాజకీయం చేస్తున్నాడు. అవకాశం ఉంటే రేపు రాహుల్ గాంధీ పెళ్లి చేసుకోలేదు కానీ రాహుల్ గాంధీ కొడుకుతో కూడా రాజకీయం చేస్తాడు ఆయన. అరే ఒక బ్యాట్స్మెన్ దిగి నలభై సంవత్సరాల పాటు వచ్చిన వచ్చినట్టు బౌండరీకి పంపిస్తున్నాడు అంటే ఆయన గొప్పతనం చూస్తారా, లేకపోతే అబ్బో నలభై సంవత్సరాల నుంచి ఆడేస్తున్నాడు, లేకపోతే ఆయన వయసు పెరిగిపోయింది అనుకుంటారా మీరు? అంటే ఆయన అనుభవాన్ని, ఆయన సాధించిన విజయాల్ని కూడా ఆయన వయసుని ఒకవేళ చిన్నతనంగా మాట్లాడుతూ, ఆయన వయసుని చిన్న చూపు చూస్తూ మీరు ఏరా ఏకంగా శిఖరం మీద ఉమ్మేసేస్తారా? మీ మొఖాల మీద పడుతుంది రే, అది మీ మొహాల మీద పడుతుంది. చంద్రబాబు నాయుడు గారు అంటే మామూలు విషయం కాదు. ఇప్పుడు మీకు ఇంకా ఎగ్జాంపుల్ చెప్తాను. నీకు పెట్టకథలు అంటే బాగా ఇష్టం కదా, ఓ పెట్టకథ చెప్తాను. పెట్టకథ చెప్తాను ఏంటంటే, ఇప్పుడు ఇస్రో సైంటిస్టులు అంటే ఒక శాటిలైట్ తయారు చేశారు. ఆ శాటిలైట్ మన భూమికి రక్షణ వలయంగా ఉండే విధంగా, భూమి మీదకి ఏమి గ్రహశకలాలు రాకుండా, వాతావరణం ఎలా ఉందో తెలిసేలాగా అన్నీ, అంటే మన మానవుల్ని రక్షించే విధంగా మొత్తం సాఫ్ట్వేర్ అంతా దాంట్లో పెట్టి ఇదిగో ఒక శాటిలైట్ తయారు చేశారు. ఈ శాటిలైట్ తయారు చేసి వాళ్ళు ఏం చేశారంటే ముహూర్తం పెట్టారు. పలానా డేట్న శాటిలైట్ని మనం అంతరిక్షంలోకి ప్రయోగిస్తున్నామని డేట్ పెట్టుకున్నారు. డేట్ పెట్టుకున్న తర్వాత అందులో ఉన్న వాళ్ళు ఏమంటే మనం చక్కగా ఇది సక్సెస్ఫుల్గా మనం చేస్తాం, రన్ చేస్తాం కదా, అది సక్సెస్ అయిన సందర్భంగా మనం తినడానికి స్వీట్లు, పేల్చడానికి టపాసులు తెద్దామండి అని చెప్పి ఇంకో సైంటిస్ట్ అన్నాడట. అంటే ఓకే అన్నారు అక్కడ ఉన్న వాళ్ళందరూ. వెంటనే సైంటిస్ట్ వెళ్ళిపోయాడు, స్వీట్లు తెచ్చేసాడు, టపాసులు కూడా తెచ్చాడు. టపాసులు తెచ్చి టపాసులన్నీ కట్టుకట్టు ఒక చోట పెట్టి వీళ్ళు స్వీట్లు పట్టుకుని రెడీగా ఉండి ఆపరేట్ చేశారు. దీన్ని శాటిలైట్ కింద నిప్పులు చిమ్ముతూ నింగిలోకి దూసుకెళ్ళిపోతుంది. నింగిలో దూసుకెళ్ళిపోతుంటే సైంటిస్టులు అందరూ దాన్ని చూసి అబ్బురు పడుతూ చప్పట్లు కొడేస్తున్నారు. మొత్తం అన్ని ఛానల్స్లో అన్ని టీవీల్లోనూ దాని గురించి వచ్చేస్తుంది. అప్పుడు అరే పేరుని కట్టకడేసి పక్కన పెట్టి టపాసులు ఉన్నాయి కదరా, ఇందులో టపాసు అన్నదట ఆ సైంటిస్ట్ని పిలిచి, ఏమంటే ఏంటి అంత ఓవరాక్షన్ చేస్తున్నారు ఏంటి మీరు, ఓ పొలమని అటేపు చూసి తెగ చప్పట్లు కూడా వేస్తున్నారు, టీవీలన్నింటిలో కూడా అదే వచ్చేస్తుంది, ఏముంది ఏంటి దాని గొప్పతనం, అది ఎదర పొడవుగా ఉంది, మూతి సూదిగా ఉంది, నాకు మూతి సూదిగా ఉంది, దాని కింద మంట వస్తుంది, మీరు అంటించండి నా కింద కూడా మంట వస్తుంది, అది ఆకాశంలో దూసుకెళ్తుంది, నేను కూడా ఆకాశంలో దూసుకెళ్తాను. ఇదేంటి నాకు ఇవ్వకుండా ఇంపార్టెన్స్ మీరు దానికి ఇస్తున్నారేంటి అన్నదట పేర్ని. నీలాంటిది ఇది, నీలాంటిదే ఇది. అప్పుడు సైంటిస్ట్ అన్నాడట, చూడే టపాసు, ఏ పేర్ని టపాసు, నువ్వెంత, నీ బతుకెంత, నీ ఆయుష్ ఎంత, ఒక్కసారి వెలిగించానంటే రెండు మూడు సెకండ్లో నువ్వు పైకి వెళ్ళి టుప్పును వెళ్ళిపోయే బతుకు నీది. నీకు ఈ రాకెట్ తోటి ఈ శాటిలైట్తో పోలిక నీకు సిగ్గుందా లేదా? నీ బతుకు రెండు క్షణాలు మమ్మల్ని ఆనందింపజేసి అయిపోద్ది, కానీ దీని బతుకు అలా కాదు, ఇది నింగిలోకి వెళ్ళి మా బతుకులు నిలబెడుతుంది. కొన్ని సంవత్సరాల పాటు అది నింగిలోనే ఉండి ఈ భూమిని రక్షించది. కేవలం దాని మూతి సూదిగా ఉంది, ముక్కు సూదిగా ఉంది, కింద నుంచి మంట వస్తుంది, నాకు ముక్కు సూదిగా ఉంది, కింద నుంచి మంట వస్తుందని ఈ రెండు లక్షణాలు పట్టుకుని నువ్వు ర్యాకెట్ది ఎలా పోల్చుకుంటా సిగ్గుందా లేదని చెప్పి తిట్టారట. తిట్టి ఇక్కడ ఎలా వెలిగితే సుర్రమలని టుప్పును మేలు పడిపోయింది. అర్థమైందరా పేర్ని? ఈ బతుకే ఎవరిదంటే ఇది మీ బతుకే, ఇది వైసీపీ బతుకు ఇది. అర్థమైందరా? ఏదో రెండు అంటే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి చేశాడు, జగన్ గారు ముఖ్యమంత్రి చేశాడు, కాబట్టి జగన్ గారు చంద్రబాబు ఒకటే అంటారేట్రా బాబు? కాదురా నాయన. చంద్రబాబు నాయుడు గారు ఇలాంటి జగన్మోహన్ రెడ్డి గారు లాంటి ముఖ్యమంత్రులు చాలా మందిని చూసుకొచ్చాడు. అంతకాలం నుంచి కూడా సింగిల్గా ఆయన ఇన్నింగ్ ఆడుతానే ఉన్నాడు. జగన్ గారు ఒకసారి గెలిచారు, రెండోసారి చిత్తు చిత్తుగా ఓడిపోయాడు. ఒకేసారి గెలిచాడు ఆయన. రెండోసారి ఒక సాధారణ పార్టీలు ఉంటాయి కదండి, ఒక చిన్న చిన్న పార్టీలు ఉంటాయి, ఆ పార్టీల స్థాయి పడిపోయి పదకొండు సీట్లు. ఒక్కసారి కూడా అసెంబ్లీకి వెళ్ళే పరిస్థితి లేదు. చంద్రబాబు నాయుడు గారు నేలమట్టం చేస్తానని అన్నాడు అని ఒక గిలగిల గింజుకుంటున్నా కదా, అదే నేలమట్టం అంటే రే బాబు పేరుని. కానీ ఇది ఒక ఐదారు సెకండ్లుగా అయిపోద్ది దీని లైఫ్ వైసీపీ లాగే, కానీ దీని లైఫ్ అలాగా అవదు. అర్థమైందారా పేరుని? రే పేరుని అర్థమైందా? ఈ ర్యాకెట్ ఈ ర్యాకెట్ రా రే. నలభై సంవత్సరాల నుంచి అలా నిలబడి ఈ రాకెట్ ఎలాగైతే భూమిని కాపాడుతుందో, కాపలా కాస్తుందో, అలాగే ఈ చంద్రబాబు నాయుడు అనే ఈ రాకెట్ కూడా ఆంధ్రప్రదేశ్ని అలాగే కాపాడుతుంది, ఆంధ్రప్రదేశ్కి అలాగే కాపలా కాస్తుంది. సైబర్ టవర్స్ దగ్గర నుంచి ఇప్పుడు అమరావతి దాకా, పోలవరం దాకా, రైల్వే జోన్ దాకా కూడా ఈ రాకెట్ ప్రజల కోసం పనిచేస్తుంది. కానీ మీ వైసీపీ టపాస్ ఏం చేస్తుంది? సుర్రుమని వెళ్తే టుప్పును పడిపోద్ది, అయిపోద్ది అక్కడతో దాని కథ. అలాంటి చంద్రబాబు నాయుడు గారితో మీకు పోలిక మరి సిగ్గేయట్లేదారా మీకు? ఆ కడుపుకు అన్నం తింటున్నారా గడ్డి తింటున్నారా అని అడుగుతున్నాను నేను.
ఏమని తిట్టాలరా బాబు మిమ్మల్ని ఇంకా. చిచ్చి చూడండి ఒకసారి. అంటే జగన్మోహన్ రెడ్డి గారిని చంద్రబాబు నాయుడు గారితో సమానం సమానం అది కుదరదండి, అది సమానం కాదు. ఆయన ఆయన జస్ట్ ఒక పిల్లోడు అంతే చంద్రబాబు నాయుడు గారి దగ్గర. ఇక ముఖ్యమంత్రి చేసిన జగన్మోహన్ రెడ్డి గారే పిల్లోడు అంటే ఈ పేర్నిగాడు ఏంటి చెప్పండి? పిల్లనా డాష్ ఆడు. పేర్నిగాడు అనేవాడు పిల్లనా డాష్ చంద్రబాబు నాయుడు గారి దగ్గర. ఆడెంతడు బతికెంతండి, ఇంతమందిని చూసుకొచ్చాడండి ఆయన. అదే మామూలు ఇన్నింగ్ కాదండి అది, డబుల్ సెంచరీలు త్రిబుల్ సెంచరీలు కాదు. ఒకే మ్యాచ్లో పదివేల రన్స్ కూడా ఎత్తే ఎలా ఉంటుందో చంద్రబాబు నాయుడు గారితో అలా ఉంటుంది. ఆయన పట్టుకుని అలా మాడుతుంటే కోపం వస్తుందండి నాకైతే. ఇంత నీచంగా మాడుతున్నారేట్రా వీళ్ళని దరిద్రులు చూస్తుంటే అసహ్యం వేస్తుంది నాకు. అది సార్ పరిస్థితి. పేరుని ఎప్పటికైనా నోరు అదుపులో పెట్టుకోరా బాబు, లేకపోతే నీకంటే గట్టికిచ్చేద్దాం మేము. ఇప్పుడు నువ్వు ప్రతిపక్షంలో ఉన్నావు, ఓడిపోయి ఉన్నావు, ఏడుపుతో ఉన్నావు, ఎందుకులే పనులే ఏడుతున్నాడు నువ్వు వదిలేసి ఉన్నావు. లేదంటే నువ్వు మంత్రిగా ఉన్నప్పుడే నీ డొక్క చింపి డోలు కట్టేసిన వాళ్ళం మేము. ఇప్పుడు ఎంత నువ్వు మాకు? ఇప్పుడు ఎంతరా మాకు? నువ్వు అలా మాడితే దానికి రెండింతలు మాడతాను నేను. సరే కాసుకో చూసుకుందాం లేకపోతే.